Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా వారణాసి అనే గ్రామం కలదు. ఆ గ్రామానికి చెందిన వసంతరావు ఆ రాజ్యం రాజధాని నగరంలో ఉద్యోగం చేస్తూ ఉండేవాడు. వసంతరావుకి వనజాక్షితో వివాహం జరిగింది. వసంతరావు తల్లిదండ్రులు వారణాసిలో ఉండేవారు. వసంతరావు ఒక్కడే రాజధాని నగరంలో ఉండేవాడు. అందుకే భోజనానికి ఇబ్బందిగా ఉంటుందని వనజాక్షిని త్వరగానే కాపురానికి తీసుకువచ్చాడు. వనజాక్షి చాలా మంచి అమ్మాయి. పెద్దలకు ఎదురు చెప్పేది కాదు. భర్త ఎంత చెప్తే అంతే. వంట కూడా బాగానే చేసేది. కాకపోతే ఒక పిచ్చి ఉంది. ఎప్పుడూ కొత్త కొత్త వంటకాలన్నీ వండుతూ ఉండేది. ఆ పిచ్చితోనే భర్తకు రోజుకొక కొత్త రకం వంట వండి పెడుతూ ఉండేది. అవి రుచికరంగా ఉండేవి కాదు. అయినా సరే భార్య ఎక్కడ బాధపడుతుందో అని ఎంతో ఇష్టంగా తినేవాడు వసంతరావు. నిజంగానే భర్తకు తను వండే వంటలు నచ్చుతున్నాయని అనుకుని రోజుకొక కొత్త వంట వండి భర్తకు పెడుతూ ఉండేది వనజాక్షి. ఈ రోజన్నా మామూలు వంట చేసిందో లేదా వింత వంట చేసిందో, దీని కొత్త కొత్త వంటలతో రోజు పస్తులుండలేక చచ్చిపోతున్నాను అని అనుకుంటూ భోజనానికి వచ్చాడు వసంతరావు. వనజాక్షి, భోజనం వడ్డించు, నేను త్వరగా వెళ్ళిపోవాలి, చాలా పనుంది అన్నాడు వసంతరావు. ఆ ఇదిగోండి తీసుకువస్తున్నా అంటూ భోజనం తీసుకువచ్చి భర్తకు ఇచ్చింది వనజాక్షి. వనజాక్షి, ఇదేం కూర అని అనుమానంగా అడిగాడు వసంతరావు. ఇది పలు రకాల పండ్ల కూరండి, నేనే చేశాను, తిని చెప్పండి ఎలా ఉందో అంది వనజాక్షి. ఏంటి పండ్ల కూర, ఏమేం వేశావు ఇందులో అని అడిగాడు వసంతరావు. అరటిపండు, జామకాయ, మామిడి పండు, ఖర్జూరం, కిస్మిస్లు, దానిమ్మ, ద్రాక్ష, మీరు తెచ్చిన పండ్లన్నీ వేసి వండానండి, ఎలా ఉందో తిని చెప్పండి అంది వనజాక్షి. ఏ పప్పో పచ్చడో చెయ్యొచ్చుగా, ఎందుకింత శ్రమపడి కొత్త కొత్త వంటకాలన్నీ చేస్తూ ఉంటావు అన్నాడు వసంతరావు. నాకు శ్రమేమీ కాదండి, మీరెంతో ఇష్టంగా తింటున్నారు కాబట్టి మీకోసం ఎంత శ్రమపడైనా సరే కొత్త కొత్త వంటకాలన్నీ చెయ్యాలనిపిస్తుంది. అదే మా ఇంట్లో ఇవి చేస్తే అందరూ తిట్టేవాళ్ళు. మీకు మాత్రం నేను చేసినవన్నీ ఎంతో నచ్చుతున్నాయి. అలాంటప్పుడు శ్రమని ఎందుకు అనుకుంటాను? శ్రమేమీ కాదు, ఇష్టంగానే చేస్తున్నాను. మీరు కూడా కడుపు నిండుగా తినండి అంది వనజాక్షి. ఎలా తినాలే, వీటిని చూస్తుంటే వాంతే వస్తుంది. ఏదో నువ్వు బాధపడతావని అలా అబద్ధం చెప్పాల్సి వస్తుంది అని మనసులో అనుకుంటూ ఒక ముద్ద కలిపి నోట్లో పెట్టుకున్నాడు వసంతరావు. అంతే, వాంతొచ్చినంత పని అయిపోయింది వసంతరావుకి. అయినా సరే కళ్ళు మూసుకుని దాన్ని మింగేసి, వనజాక్షి త్వరగా వెళ్ళి మజ్జిగ చెయ్యి, నాకు ఆలస్యమవుతుంది, నేను ఈలోపు తింటూ ఉంటాలే, నువ్వు వెళ్ళి మజ్జిగ తీసుకురా అన్నాడు వసంతరావు. ఆ ఇదిగోండి తీసుకువస్తాను అంటూ మజ్జిగ తీసుకురావడానికి వంటగదిలోకి వెళ్ళిపోయింది వనజాక్షి. అలా వనజాక్షి వంటగదిలోకి వెళ్ళిపోగానే ఇలా వసంతరావు బయటకు వెళ్ళి అన్నమంతా కుక్కకు పెట్టేసి మరలా ఏమీ ఎరగనట్లు లోపలికి వచ్చి కూర్చున్నాడు. ఏంటండి అప్పుడే తినేశారా? అంత బాగా నచ్చిందా? ఇంకోసారి కూరన్నం పెట్టనా అంటూ మజ్జిగ తీసుకువస్తూ అడిగింది వనజాక్షి. ఆ వద్దు, కడుపు నిండిపోయింది. ఇంకోసారి కూరన్నం తిన్నానంటే ఈ మజ్జిగ తాగలేను. మజ్జిగ తాగకపోతే వేడి చేస్తుంది. అసలే నేను బయటకు వెళ్ళాలి కదా, అందుకే మజ్జిగ తాగుతాలే, ఇటిచ్చేయ్ అంటూ మజ్జిగ తాగేసి బయటకు వెళ్ళిపోయాడు వసంతరావు. అలా ప్రతిరోజు వనజాక్షి చేసే వింత వింత వంటకాలు తినలేక ఆ అన్నమంతా కుక్కలకి పెట్టేసి మజ్జిగతో సరిపెట్టుకునేవాడు వసంతరావు. ఇదిలా ఉండగా వారింటి ప్రక్కనే పరంధామయ్య కుటుంబం ఉండేది. ఆ ఇంట్లో పరంధామయ్య, ఆయన భార్య, కొడుకు, కోడలు, పిల్లలు ఉండేవారు. వారు వసంతరావుతో వనజాక్షితో చాలా బాగుండేవారు. అప్పుడప్పుడు పరంధామయ్య భార్య పర్వతమ్మ వనజాక్షి దగ్గరకు వచ్చి కాసేపు కూర్చుని కబుర్లు చెప్పి వెళుతూ ఉండేది. అలాగే ఆ రోజు కూడా వచ్చింది. ఏంటమ్మాయ్ ఇంకా భోంచేయలేదా? అబ్బాయితో పాటు నువ్వు కూడా తినేయొచ్చుగా, ఇప్పటిదాకా తినకుండా ఉంటే ఆరోగ్యం చెడిపోదు అంది పర్వతమ్మ. ఆయన ఉద్యోగానికి వెళ్లే కంగారులో ఉంటారు బామ్మ, అందుకే ఆయనకు ముందు పెట్టేసి ఆయన వెళ్ళిపోయిన తర్వాత నేను నిదానంగా తింటాను అని చెప్పింది వనజాక్షి. అదేంటమ్మాయి పచ్చడేసుకుని తింటున్నావు, కూర చేయలేదా అని అడిగింది పర్వతమ్మ. ఎందుకు చేయలేదు బామ్మ, పలు రకాల పండ్ల కూర చేశాను, అది నాకు నచ్చలేదు, వేరే కూర చేసుకునే ఓపిక నాకు లేదు, అందుకే పచ్చడేసుకుని తింటున్నా అంది వనజాక్షి. అలాంటప్పుడు నువ్వు కూడా తినే కూరే చెయ్యొచ్చుగా, ఎందుకు ఈ కొత్త రకాల వంటలు చేస్తూ ఉంటావు అంది పర్వతమ్మ. అది కాదు బామ్మ, నేను చేసే వంటలంటే ఆయనకి ఎంతో ఇష్టం, ఆయన కోసమే చేస్తున్నా, నాదేముందిలే, ఏ పచ్చడేసుకున్నా సరిపోతుంది అంది వనజాక్షి. అలా కాదు వనజాక్షి, రోజు పచ్చడి తింటే నీ ఆరోగ్యం చెడిపోతుంది అంది పర్వతమ్మ. ఏం కాదులే బామ్మ, ఆయన అలా తృప్తిగా తింటుంటే నాకు ఎంత శ్రమైనా సరే ఏమీ అనిపించదు అంది వనజాక్షి. ఏంటోనమ్మాయి నువ్వు నీ పిచ్చి ప్రేమ అనుకుంటూ ఇంటికి వెళ్ళిపోయింది పర్వతమ్మ. అలా వనజాక్షి రోజుకొక కొత్త రకం వంట చేయడం, వసంతరావు ఆ వంటని భార్యకు తెలియకుండా కుక్కలకు పెట్టి మజ్జిగ తాగి పస్తుండటం, అలాగే వనజాక్షి తన వంట తనకే నచ్చక రోజూ పచ్చడన్నం తినడం, ఇలా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఒకరోజు వనజాక్షి భోజనం చేస్తూ ఉండగా, ఏంటమ్మా ఈరోజు గుమగుమలాడిపోతున్నాయి, ఏం చేశావేంటి అంటూ లోపలికి వచ్చింది పర్వతమ్మ. గుమ్మడికాయ రసం, నవధాన్యాల బజ్జీ వేశాను బామ్మ అంది వనజాక్షి. అదేంటమ్మా ఈరోజు కూడా పచ్చడన్నమే తింటున్నావా? వంటలన్నీ ఎంత గుమగుమలాడిపోతున్నాయి, ఈరోజు కూడా నచ్చలేదా నీకు అని అడిగింది పర్వతమ్మ. అవును బామ్మ, నాకు గుమ్మడికాయ అంటే అస్సలు నచ్చదు, అందుకే పచ్చడేసుకుని తింటున్నా అంది వనజాక్షి. నాకు మాత్రం ఈరోజు ఎందుకో మీ ఇంట్లో తినాలనిపిస్తుందమ్మాయి, అంత గుమగుమలాడిపోతున్నాయి నీ వంటలు, నాకు కూడా పెడతావా అంటూ ఆశగా అడిగింది పర్వతమ్మ. మీరు అంతగా అడగాలా బామ్మ, ఇదిగో తీసుకువచ్చిస్తానుండండి అంటూ లోపలికి వెళ్ళి భోజనం పెట్టి తీసుకువచ్చి బామ్మకు ఇచ్చింది. బామ్మ ఒక ముద్ద నోట్లో పెట్టుకుని తిని, నిజంగానే ఎంతో రుచిగా ఉందమ్మాయి నీ వంట, అందుకే మీ ఆయన రోజూ ఎంతో ఇష్టంగా తింటాడు నీ వంటని. సర్లేమ్మా, ఈలోపు నేను తింటూ ఉంటా గాని నాకు కాస్త మజ్జిగ తీసుకురామ్మా అంది పర్వతమ్మ. సరే బామ్మ, ఇప్పుడే వెళ్ళి చేసి తీసుకొస్తానుండు అంటూ వంటగదిలోకి వెళ్ళిపోయింది వనజాక్షి. వనజాక్షి మజ్జిగ తీసుకువచ్చేసరికే పర్వతమ్మ భోజనం మొత్తం అయిపోయింది. బామ్మ, ఇంకాస్త కూరన్నం పెట్టనా అని అడిగింది వనజాక్షి. వద్దమ్మా, కడుపు నిండిపోయింది, నాకు మజ్జిగ చాలులే, ఇటివ్వు అంటూ మజ్జిగ తాగేసి ఇక నేను ఇంటికి వెళ్ళి పడుకుంటానే అని ఇంటికి వెళ్ళిపోయింది పర్వతమ్మ. అదేంటో మా ఇంట్లోనేమో నా వంటలు ఎవ్వరూ తినేవాళ్ళు కాదు, ఇక్కడేమో అందరూ ఎంతో ఇష్టంగా తింటున్నారు అని ఆనందపడసాగింది వనజాక్షి. ఆ రోజు రాత్రి పర్వతమ్మ కోడలు చాలా కోపంగా, అమ్మాయి వనజాక్షి, మా అత్తగారి ఆరోగ్యం చెడిపోయింది, వాంతులవుతుని ఆగకుండా దొడ్లోకి వెళ్తుంది, దాంతో నీరసానికి వచ్చేసింది. వైద్యుడికి చూపిస్తే ఆవిడ మధ్యాహ్నం తిన్న భోజనం వల్లే అని చెప్పారు. అసలు నువ్వేం పెట్టావు అంటూ కోపంగా అడిగింది పర్వతమ్మ కోడలు. నేనేం పెట్టానక్కా, గుమ్మడికాయ రసము, నవధాన్యాల బజ్జీయేగా అంటూ భయంగా చెప్పింది వనజాక్షి. నీ బొందే, అలాంటి వంటలు కూడా ఉంటాయా? ఆటి వల్లే మా అత్తగారు ఆరోగ్యం చెడిపోయింది. అయినా నువ్వు చేసిన వంటే నువ్వు తినవుగాని ఎవరికి పెట్టి ఎవరిని చంపుదామనుకున్నావు అంటూ కోపంగా అరవసాగింది పర్వతమ్మ కోడలు. అయ్యో, నాకు ఆ ఉద్దేశమే లేదక్కా, నేను తినకపోయినా మా ఆయనకి పెడుతున్నాగా, ఆయన బాగానే ఉన్నారుగా. అయినా బామ్మకి రావాల్సే వచ్చిందేమో అనారోగ్యం, అంతేగాని నా వంటల వల్ల కాదక్కా అంది వనజాక్షి. ఏంటి నీ వంటలు మీ ఆయన తినడమా? ఏమయ్యా వసంతరావు, నువ్వు మీ ఆవిడ చేసే వంటలన్నీ తింటున్నావా, నిజం చెప్పు అని అడిగింది పర్వతమ్మ కోడలు.
ఎంత పని చేశావే వనజాక్షి, నువ్వు చేసే పిచ్చి పిచ్చి వంటలు నాకు పెట్టడమే కాకుండా అందరికీ పెడుతున్నావా? అయినా నువ్వు పెట్టేది ఏది నేను తిననే, ఆ కుక్కలకే పెడుతున్నాను. అనవసరంగా నీ మూలాన ఆ బామ్మ ఆరోగ్యం చెడిపోయింది. వదిన, వనజాక్షి చేసిన పనికి నేను క్షమాపణలు కోరుకుంటున్నాను. ఇక ముందు పిచ్చి పిచ్చి వంటలు బామ్మకే కాదు ఇంకెవరికీ పెట్టకుండా చూసుకునే బాధ్యత నాది. ఈ ఒక్కసారికి వనజాక్షిని క్షమించు వదినా అన్నాడు వసంతరావు. నీ ముఖం చూసి మీ ఆవిడ్ని ఏమీ అనకుండా వెళ్ళిపోతున్నా వసంతరావు. ఇక ముందు మీ ఆవిడ ఇలాంటి వంటలు ఎవ్వరికీ పెట్టకుండా చూసుకునే బాధ్యత నీదే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది పర్వతమ్మ కోడలు. ఏమే వనజాక్షి, నువ్వు చేసుకున్న వంటలు నువ్వే తినవు గాని నీ వంటలు ఎవరు తింటారే? ఇంకొకసారి నీ వంటలు ఎవరికైనా పెట్టావో నిన్ను మీ పుట్టింట్లో వదిలేసి వస్తాను, ఏమనుకుంటున్నావో అని కోపంగా అన్నాడు వసంతరావు. ఏంటండి, నేను చేసే వంటలు మీరు తినరా? మీకు నచ్చవా? ఆ మాట ముందే చెప్పొచ్చుగా. మీరు ఇష్టంగా తింటున్నారనుకుని నాకు నచ్చకపోయినా రోజుకొక కొత్త రకం వంటలు చేస్తున్నాను. ఇక నుంచి ఇలాంటి వంటలు చెయ్యనండి, నన్ను క్షమించండి. అయినా తప్పంతా మీదే. రోజు ఇష్టంగా తింటున్నట్లు ఎందుకు నటించారు? నిజంగానే తింటున్నారేమో అనుకున్నాను అని అమాయకంగా అంది వనజాక్షి. సరే, నిజం చెప్పకపోవటం నాదే తప్పు. ఇప్పుడు చెప్తున్నానుగా, నువ్వు చేసే ఆ కొత్త కొత్త వంటలు అస్సలు బాగోవు, నేను తినలేకపోతున్నాను. ఇక ముందు అలాంటి వంటలు చెయ్యకు, మామూలు వంటలు చెయ్యి చాలు అన్నాడు వసంతరావు. ఇక నుంచి అలాంటి కొత్త కొత్త వంటలు చెయ్యనండి, మీకు ఇష్టమైనవే చేస్తాను. నేను కూడా రోజు పచ్చడన్నం తినలేకపోతున్నాను అంటూ లోపలికి వెళ్ళిపోయింది వనజాక్షి. ఆ రోజు నుంచి ఇక వనజాక్షి మామూలు వంటలే చేయసాగింది. 2 రోజుల తరువాత పర్వతమ్మను పలకరించడం కోసం వసంతరావు పరంధామయ్య ఇంటికి వెళ్ళాడు. బామ్మ, ఇప్పుడు మీ ఆరోగ్యం ఎలా ఉంది? అంతా బాగానే ఉందిగా అని అడిగాడు వసంతరావు. నా ఆరోగ్యానికి ఏమయ్యిందయ్యా, పిడకరాయిలాగా ఉన్నాను చూడు అంది పర్వతమ్మ. వనజాక్షి చేసిన పనికి నేను క్షమాపణలు కోరుకుంటున్నాను బామ్మ అన్నాడు వసంతరావు. క్షమాపణలు ఎందుకయ్యా? మీ ఆవిడ పెట్టిన అన్నం నేను తినలేదుగా. నువ్వు రోజు చేసే పనే నేను కూడా చేశాను. ఆ రోజు మీ ఆవిడ పెట్టిన అన్నం కుక్కకు పెట్టానయ్యా. నువ్వు నిజం చెప్పి మీ ఆవిడ్ని బాధ పెట్టలేక, నువ్వు దాన్ని తినలేక రోజు అన్నం ఆ కుక్కకు పెట్టి నువ్వు పస్తుండటం, మీ ఆవిడేమో నువ్వేదో ఇష్టంగా ఆ వంటలన్నీ తింటున్నావనుకుని రోజు అవే చేసి తనేమో పచ్చడన్నం తినడం నేను చూస్తున్నానయ్యా.
అందుకే మీ ఆవిడ ఆ వంటలు చేయకుండా ఉండడం కోసమే నేను మా కోడలు కలిసి ఈ అనారోగ్యం నాటకం ఆడాం. ఇంతకీ మా నాటకం ఫలించిందా లేదా అని అడిగింది పర్వతమ్మ. అవునా బామ్మ, ఇదంతా నాటకమా? అయినా మీరు నాటకం ఆడటం ఫలించకపోవటమా? వనజాక్షిక మామూలు వంటలే చేస్తుంది, అవి కూడా ఎంత రుచిగా ఉంటున్నాయో. నేను నిజంగానే రోజు కడుపు నిండుగా తింటున్నాను బామ్మ. నేను కడుపు నిండుగా తినడానికి కారణం నువ్వే బామ్మ. నీకు చాలా ధన్యవాదాలు. నీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను బామ్మ అన్నాడు నవ్వుతూ వసంతరావు. పోన్లే అయ్యా, చివరికి వనజాక్షిలో మార్పొచ్చింది, అది చాలు అంటూ నవ్వేసింది పర్వతమ్మ. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.